గూడూరు నగర పంచాయతీ నందు ఇటు ఈద్గా నగర్, అటు సింగనిగేరి, తెలుగు వీధి, శాంతినగర్ కాలనీలో భారీ వర్షం. ఇళ్లలోకి నీరు చేరడంతో అవస్థలు పడుతున్న ప్రజలు. ఈద్గా నగర్లో గత 30 సంవత్సరాలుగా సరైన డ్రైనేజీలు లేక, సీసీ రోడ్లు లేక వర్షం వస్తే చాలు ఇళ్లలోకి నీరు చేరిపోతాయి. ఎన్నిసార్లు చెప్పినా, అర్జీలు ఇచ్చినా అర్జీలు చెత్త కుప్పల్లోనే చేరాయి. ఇటు చైర్మన్, అటు కమిషనర్ పట్టించుకునే నాథుడే లేకపోయే. ఈద్గా నగర్లో ఇద్దరు కౌన్సిలర్లు, ఒక చైర్మన్ అయినా ఆ వీధి ప్రజలకు లాభం లేకపోయే. 10 సంవత్సరాల ముందు ఈద్గా నగర్లో సీసీ రోడ్డుకి కంకర వేశారు. రోడ్లు వేస్తారని ఆశపడిన ప్రజలు చివరికి నిరాశ మిగిలింది. సరైన డ్రైనేజీలు లేక, సీసీ రోడ్లు లేక ఈద్గా నగర్, తెలుగు వీధి, శాంతినగర్ కాలనీలో మరీ దారుణంగా మారింది. గత 10 సంవత్సరాల నుంచి అవస్థలు పడుతూ ఉన్నారు ప్రజలు. ఇకనైనా అధికారులు స్పందించి సరైన రోడ్లు వేస్తారో లేదో ప్రజలకు అర్థం కావడం లేదంటూ సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి జె మోహన్, సిపిఎం బృందం మాట్లాడుతూ ఇంటి పన్నులు, కుళాయి పన్నులు వేల కొద్దీ వసూలు చేస్తారు. రోడ్లు, కాలువలు వేయడం మర్చిపోతారు. ఈద్గా నగర్ కి డ్రైనేజీ కాలువలు, సీసీ రోడ్డుకి మోక్షం ఎప్పుడు లభిస్తుందో అని ప్రజలంతా సతమతమవుతున్నారన్నారు. ప్రభుత్వ అధికార మరియు ప్రజాప్రతినిధులకు మనవి. కురిసిన భారీ వర్షాల వల్ల పొలాల్లో కోతకు గురైన భారీ పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈద్గా నగర్, సింగనగేరి, బీసీ కాలనీ, ఎస్సీ కాలనీలో ఇళ్లల్లోకి మరియు పూరి గుడిసెల్లోకి వరద నీళ్లొచ్చి చేరడంతో ఆహార ధాన్యాలు పూర్తిగా తడిసిపోయి నిరాశ్రయులైనారు. ప్రభుత్వ అధికార పాలకవర్గం వారు స్పందించి వారిని ఆదుకోవాలని కోరుతున్నారు. ఈ పరిస్థితుల్లో మేము స్వయంగా పరిశీలించి మీ దృష్టికి తెస్తున్నాం. దయచేసి ఆదుకోగలరని మనవి చేశారు.
दरवाजा मूत कर खाली परसों करे ना।
खोलो।
అటను బయటకు కుర్చీ.
ये रखना, तुम्हें बचाएंगे। तेरा एंटरटेनमेंट आता न्यूज़ में।
ये टैलेंट बोलतो।
ఇంట్లో సందుల మధ్యన చేపలు పడుతున్నారు.
ఈడ ఇదేమి దీన్ని ఏం ప్రాబ్లం లేదు. ఇది వారం నెల ఉన్నా కూడా నీళ్ళు అట్టే ఉంటాయి, బురదలోనే పోలా. అది వల్ల తీసేస్తేనే కదా కన్ను జరిగేది. ఇప్పుడు ఆడ చూస్తావా పొద్దు సిమెంట్ రోడ్ వేసినారు. మొత్తం తీస్తేనే సార్, ఇక్కడ అక్కడ తీపిస్తేనే కన్నెగా అయ్యేది. నీళ్ళు కన్నె పోనీకే. ఏమన్నా బండ్లు పోతేనే ఇచ్చేటి వస్తారని మాట్లాడతారు.
शोरूम गाड़ी जाती थी, इंजन सीज होता।
30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు ఇదే బతుకుంది. రోడ్డు వేస్తలేరు, ఇంట్లో కొంపలో నీళ్ళు పోతున్నాయి. మరి మాకు ఏం చేయాలో చెప్పండి మీరు.
मैं जरा एक दो चार बात बात करो साल से।
30 ఏళ్ళు దాటిపోయింది కాలనీ ఏర్పడి, ఇంతవరకు అభివృద్ధికి నోచుకోలేక ఉంది ఈ కాలనీ. ఇంతవరకు ఇద్దరు చైర్మన్లు మారినారు, కమిషనర్లు మారుతున్నారు, కానీ మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేడు. ఇల్లులోకి నీళ్లు వచ్చి మాకు వంట వస్తువులు కూడా నానిపోతున్నాయి, బియ్యము బ్యాళ్ళు ఇవల్ల నానిపోయి మాము ఉపాసం ఉండే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ వానాకాలం వస్తుందంటే గుండెలో గుబులు పుడుతుంది మాకు.
కమిషనర్ గారు అందరూ ఏదో దాన్ని ఒక దృష్టిలో పెట్టుకొని మా కాలనీకి నీళ్లు రాకుండా శాశ్వత పరిష్కారం చేయండి. ప్రతి సంవత్సరం నష్టపోతున్నారు పేదవాళ్ళు, నీళ్ళు వస్తున్నాయి, ప్రతి సంవత్సరం నష్టపోతున్నారు. దాన్ని ఏదో ఒకటి ఇల్లు గట్టిగా తీసుకొని మాకు ఆ పొలంలో నీళ్లు రాకుండా దాన్ని డ్రైనేజ్ బాగా బలంగా చేస్తే బాగుంటుందని మేము ఇళ్ళని కోరుకుంటున్నాం అంతే.
మా పరిస్థితి చూడండి కొంచెము. మా పిల్లలు అయితే కింద పడుతున్నారు, పిల్లలు కింద పడాలా, పిల్లలు చంపేస్తున్నారు మేము.
ఇప్పుడు బాగుంది ఇంకా జబర్దస్త్ ఉంది.
ఓట్ల ముందర వస్తారు, ఓట్లు వేయండి అవి వేయండి ఇవి అని అంటారు. ఇంట్లో నీళ్ళు వస్తాయి, ఎవరు పక్కకి పట్టించుకోరు మాకి. పొలాలకి సరిగా నీళ్ళు రావు, రోడ్డు సరిగా లేవు. మా పిల్లలు చూసి జారి కింద పడుతున్నారు. ఇక్కడ ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి, మాకు చాలా ఇబ్బంది ఉంది. మాకు చాలా పరిస్థితి అనేది ఇట్లా ఉంది మాది. మాకు రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా, మాకు ఆ కాలువలు లేవు, మాకు రోడ్లు చక్కగా లేవు.
ఇంటి పన్నులు కడుతున్నారా మీరు?
పనులు చక్కగా కడుతున్నాము. ఇంటి పనులు కట్టలేకుంటే వైరు కట్ చేసిపోతున్నారు ఇళ్ళకి వచ్చి. కరెంటు చూసి ఇంత పొడుగు చేస్తున్నాం నాకు.
సరే.
ఈరోజు గూడూరు పట్టణంలో ఉదయం నుండి ఎడతెరిపి లేని వర్షం కురచడం వల్ల గూడూరు పట్టణంలోని పడమర బీసీ కాలనీలో 19,
18, 19, 20.
18, 19, 20 ఈ మూడు వార్డులు కలిపి ఈ పడమర బీసీ కాలనీలో ఉన్నాయి. ఇక్కడ వర్షం గంటసేపు వర్షం పడినా కూడా వర్షపు నీళ్ళన్నీ ఇళ్లలో వెళ్ళే పరిస్థితి. ఈరోజు కూడా ఆ రకంగా దాదాపు 2-3 గంటల పాటు వర్షం కురచడంతో పెద్ద ఎత్తున కాలువలు మొత్తం నిండి ఇళ్లలోకి నీళ్లు పోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా సీసీ రోడ్లు లేవు. ఈ ఏరియాలో సీసీ రోడ్లు లేవు. ఒక పక్క సీసీ రోడ్లు ఉన్నా చాలా ఎత్తులో ఉన్నాయి, కాలువలు కూడా చాలా ఎత్తులో ఉన్నాయి. అందుకే నీళ్లు పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ, వర్షపు నీళ్ళన్నీ ఇళ్లలోకి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఇళ్లలో, కాలనీలో ఉన్నటువంటి ఇళ్లలోకి వర్షపు నీళ్లు పోయినాయి. దీన్ని మున్సిపల్ అధికారులు వెంటనే సీసీ రోడ్లు వేసి డ్రైనేజీ కాలువలు కూడా దీన్ని అటాచ్మెంట్ చేసి దీన్ని శాశ్వతంగా పరిష్కారం చూపాలా. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు కొత్త కాదు, ఎప్పుడు ఒక గంట వర్షం పడినా ఇక్కడ కాలనీ మొత్తము కాలనీలో ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్లు, వర్షపు నీళ్లు చేరే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎప్పుడైనా మున్సిపల్ అధికారులు ఈ సమస్యను పరిష్కరించాలా. పైనుంచి వచ్చే వర్షపు నీళ్ళని యథాతథ కిందికి వెళ్ళేటట్లు చూడాలి, ఇళ్లలోకి పోకుండా చూసే బాధ్యత అధికారులది ఉంది. కాబట్టి దీన్ని వెంటనే సీసీ రోడ్లు వేయాలి. అలాగే డ్రైనేజీ సమస్య కాలువలు మరి అటాచ్మెంట్ చేసి దాన్ని నీట్గా వర్షపు నీళ్ళన్నీ కిందికి పోయేటట్లు చూడాలి. ఆ రకంగా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది కాబట్టి, అలాగే ప్రభుత్వం కూడా దీన్ని జోక్యం చేసుకొని ఇటువంటి నీళ్లు, వర్షపు నీళ్లు ఇళ్లలోకి పోకుండా మరి పోయిన వాళ్ళకి నష్టపరిహారం ఏదైతే ఉందో అది నష్టపరిహారం కూడా చెల్లించాలని, నష్టం జరిగితే ఆ రకంగా చెల్లించాలని, వెంటనే సీసీ రోడ్లు ఈ సమస్యను పరిష్కరించి వర్షపు నీళ్లు ఇళ్లలోకి పోకుండా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది, అదే ప్రభుత్వానికి ఉందని, ఎవరైతే వర్షపు నీళ్లు ఇళ్లలో పోయి నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు జిఎం మోహన్, సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి, గూడూరు.
నీళ్ళు గండగా క్లీన్ చేస్తే అన్ని నీళ్ళు పోతాట పోతాయి. చెప్పండి మినలా చెప్పు, చెప్పాలా మాట్లాడుకుంటా అరే దాంట్లో పడతావు చెప్పు. ఎక్కడ నిలుస్తుంటే కూడా అయిపోయినవి. ఏడా పోయేది మా పరిస్థితి చెప్తున్నావు. కాళ్ళు పోయి కింద పడి పిల్లలు మునిగిపోతున్నారు. చాలా చిన్నాలంగా ఉంది, బురదలో తిరిగినట్టు ఉంది. ఇప్పుడు కాలు పలిగి అసలు పిల్లలు కూడా జారి పడినారు.
సూనిక మున్సిపల్ ఊరు,
ఎవరు పట్టించుకోవడం లేదు అసలు.
మాట్లాడు.
మాట్లాడు
సూనిక మున్సిపల్ ఊరు.
మాట్లాడు.
పన్నులు కడుతున్నారా మీరు?
ఇంటి పన్నులు
అర్జీలు ఇచ్చారా?
పన్ను
అర్జీలు ఇచ్చారా? మున్సిపల్ ఆఫీసులో అర్జీ ఇచ్చినారా రోడ్డు గురించి?
ఎన్ని మళ్ళీ చెప్పినాము.
ఏమని స్పందన వచ్చింది మీకు? కమిషనర్ నుంచి ఏమని వచ్చింది?
మాకు చేపిస్తామన్నారు.
చేపిస్తున్నారు.
అన్నారు. ఇంకా ఇంతవరకే చెప్పినకలే.
ఎన్ని రోజుల ముందు ఇచ్చారు మీరు అర్జీ?
అర్జీ ఏమి ఇచ్చినా చెప్పొచ్చినాం పోయి.
చెప్పొచ్చారు.
చెప్పొచ్చినాం.
ఇదే తిప్పలే చెప్పడం, వాళ్ళు సరే అన్నాడు, మేము రావడము. సరే అంటారు పోయిన అప్పుడు ఇంకా ఇదే తిప్పలే యాడికి ఎన్నాళ్ళని
చాలా ఇబ్బంది పిల్లలకి, చాలా
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో పాము పిల్లలు పోయి ఇండ్లు లేక వస్తున్నాయి. పాము పిల్లలు.
పాము పిల్లలు వస్తున్నాయి.
పాము ఈ మూడు కాలాలకి పాము పిల్లలు.
ఇప్పుడు కాలువల గురించి చెప్పినారా కమిషనర్ గారికి? రోడ్డు గురించి చెప్పినారా?
రోడ్డు గురించి కూడా చెప్పినాము, కాలువల గురించి చెప్పినాము.
రోడ్డు తగ్గుంది సార్, పూర తగ్గుంది. నీళ్ళు కొంచెం నీళ్ళు వాగినా నీళ్ళు వర్షం నీళ్ళు కన్నగా అన్నీ వాగుతున్నాయి, ఇక పక్క పోవడం లేదు.
మెయిన్ రోడ్డు కన్నా కావాలా.
చిన్న వాన వాన వాగుతున్నాయి వాడ.
ప్రతి సంవత్సరం ఇదే సమస్యలే ఉన్నాయి.
సార్, చెప్పుకున్నావు మా బాధ.
చిన్న వాన పడినా కూడా సమస్యలే ఉంది ఇంకా.
ఒక కొంచెం వాన పడినా కూడా నీళ్ళు పడతాయి.
ఈ కాలం ఇది నీది సత్త అది పడతా.
ఉండరా అడుగు.
మీరు పోండ్రా, మీరు పోండి అందరు.
మరి సంగతి.
ఇంత లోతు వాడుతుంటే కూడా ఎక్కడ పోతుంది, ఎక్కడ లేదు నీళ్ళు.
అప్పుడు అది వేరు, ఇప్పుడు కూడా అదే అంటే ఇంక యాడికి చెప్పు.
ఇంత లోతు ఉంటే కూడా నీళ్ళు ఎక్కడ పోతాయి? అంటే అడ్డం లేకుండా కాలం నీట్గా వెళ్ళిపోతున్నాయి.